అందరికీ నేను మీ anandarao irakam. ఈరోజు మనం తెలుసుకుందాం పూజలోని సౌలభ్యం అంటే ఏమిటి. ధ్యానం జపం చేయాలంటే మన మనసు ఎంత శుద్ధంగా ఉండాలి. కానీ పూజ ఇది ప్రతి భక్తుడి అందుబాటులో ఉండే ఆధ్యాత్మికత సాధన. ఎలా చూద్దాం. చింతనము లేదా ధ్యానము చేయాలంటే మన అంతఃకరణం ఎంతో శుద్ధంగా ఉండాలి. జపం చేసేటప్పుడు ఒకే నామంపై మనసు నిలపాలి. గాత్ర సౌలభ్యం, శృతి, లయ, ధ్యానం ఇవి లేకపోతే భజన ద్వారా ఆనందం పొందడం సులభంగా లభించదు. కానీ పూజ మాత్రం అందరికీ సులభమైన సాధన. మన ఇష్ట దేవతను మన పూజా మందిరములు మూర్తించుకుని పూజ చేయడం భగవంతుని చేరుకోవడములో అత్యంత సులభమైన మార్గం. పూజ మొదలుపెట్టే ముందు మన వేదికను, పూజా పాత్రలను శుభ్రం చేసుకోవాలి. ఫోటోలు తుడుచుకోవాలి. రంగవల్లులు వేయాలి. పుష్పాలతో అలంకరించాలి. దేవతకు తగిన వాతావరణం సృష్టించినప్పుడు మనసు కూడా అదే దిశగా సుగంధమై పరవశిస్తుంది. దైవత్వం తర్వాత శుచిత్వం, ఇదే మన సంప్రదాయంలో గొప్పతనం. పూజా వేదిక ఎంత శుభ్రంగా ఉంటే మనసు అంత త్వరగా ఆ దివ్యత్వం వైపు పరుగులు తీస్తుంది. పూజలో మన ఇంద్రియాలు అన్నీ పాల్గొంటాయి. చేతులు పూజలు ఉపచారాలు అందిస్తాయి. కళ్ళు దేవుని రూపాన్ని దర్శిస్తాయి. వాక్కు మంత్రాలను పలుకుతుంది. చెవులు ఆ మంత్రాలను వింటుంది. ముక్కు సుగంధ ద్రవ్యాల వాసనను పీలుస్తుంది. నాలుక ఆ ప్రసాదాన్ని ఆస్వాదిస్తుంది. ఈ విధంగా పూజలో మన ఇంద్రియాలు భగవంతునితో కలిసిపోతాయి. అప్పుడు మనసుకు ఇతర విషయాలపై పరిగెత్తే అవకాశం ఉండదు, ఉండదు, ఉండదు. ఇదే పూజలోని సౌలభ్యం. ఇంద్రియాలను ఒక దిశగా కేంద్రీకరించడం, మనసును నిశ్చలంగా మార్చడం, ఇదే పూజ వల్ల కలిగే మహాప్రయోజనం. పూజ అనంతరం స్వీకరించే ప్రసాదం ఇది కేవలం ఆహారం కాదు, మన భక్తి, మన దైవానుభూతి యొక్క ప్రసారతత్వానికి ప్రతీక.
పూజ అంటే కేవలం కర్మ కాదు, అది మనసును శుద్ధి చేసే సాధన. మీరు కూడా ప్రతిరోజు కొద్ది నిమిషాలైనా పూజ చేసేందుకు సమయాన్ని కేటాయించండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికత చింతన కోసం anandarao irakam vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ధన్యవాదాలు. ఓం ఘం గణపతియే నమో నమః.